హలో ఎవ్రీవన్, పంజాబ్ నుంచి జమ్మూ వచ్చేసాము. గాలివాన ఇంకెక్కడ అడ్రస్ లేదేంటో అనుకుంటున్నాను. ఎండలు కూడా మండేంత లేవు, చలి కూడా చంపేంత ఉండదేమో అనుకునే లోపే అనుకున్నదే తడవు గాలివాన ప్రత్యక్షమయ్యాయండి.
హలో హలో
అక్కడికి ఇక్కడికి వేరియేషన్ ఉందండి. పంజాబ్లో గాలేస్తే దుమ్ము వచ్చేది, జమ్మూలో వర్షం పడితే నీరంతా ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. సరేలేండి, క్లైమేట్ గురించి డిస్కషన్ చేసుకునే పెద్ద సైంటిస్టులమైతే కాదు, కానీ డిస్కషన్స్ కి వీలుగా ఉండే మీషో ప్రోడక్ట్ గురించి చెప్పుకుందాం, వచ్చేయండి.
మన
ఇది వచ్చేసి ఆనియన్ చాపర్. ఒకటి కాదండి, రెండు బుక్ చేశాను మీషోలో.
buy one get one offer కింద నాకైతే రెండు వచ్చాయి అనమాట. ఇవి
డీటెయిల్స్ అనేవి డిస్ప్లే అవుతాయి చూడండి. ఫస్ట్ డిస్ప్లే అయింది వచ్చేసి నేను జమ్మూలో ఉండేటప్పుడు చూపిస్తుంది అనమాట. బట్ నేను ఇంటి దగ్గర ఉండేటప్పుడే బుక్ చేశాను కాబట్టి నాకు ఈ రెండు పీసులు కూడా 196 రూపీస్కి అయితే వచ్చాయి.
ఇప్పుడు
ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే అప్పుడప్పుడు మన దరిద్రం ఎలా ఉందో కూడా చెక్ చేసుకునేడానికి ఆపర్చునిటీస్ అయితే వస్తుంటాయి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన డిస్ప్లే వచ్చేసి నేను ఇంటి దగ్గర ఉండేటప్పుడు బుక్ చేసిన ఆర్డర్ డీటెయిల్స్.
దీని
హిస్టరీ మీకెందుకు చెప్పానంటే ఇందులో ఒకటే పనిచేస్తుంది, ఇంకొకటి అయితే బిల్కుల్ పని చేయట్లేదు. అది నాకు ఆ విషయం ఎప్పుడు తెలిసిందంటే నేను జమ్మూ వచ్చాక తెలిసిందనమాట.
Same
Product same cost same quality. నేనే లింక్ షేర్ చేస్తే ఇంకొకరైతే కొన్నారనమాట. సో వాళ్ళకైతే మంచిగా వచ్చింది, రెండు కూడా పనిచేస్తున్నాయి. బట్ నాకే ఇలా జరిగింది. ఇక్కడ మనం రియలైజ్ అయ్యాల్సిన విషయం ఏంటి అంటే ఇదే ప్రోడక్ట్ 100 రూపీస్ కొని చక్కగా యూజ్ చేసే వాళ్ళని చూశాను. సేమ్ ప్రోడక్ట్ 500 రూపీస్ 600 రూపీస్ కొని ఒక్కసారి కూడా యూజ్ చేయకుండా పక్కన పడేసిన వాళ్ళని కూడా చూసాను అనమాట. మనం ఎంత కాస్ట్ పెట్టాము అనేది కాదు, మెటీరియల్ క్వాలిటీ ఉందా లేదో చూసుకోవాలి.
ఏంటి?
లిటరల్లీ చెప్తున్నాను, లాస్ట్ టైం గోంగూర పేస్ట్ కూడా బ్లేడ్స్ తీసేసి దీంట్లోనే స్టోర్ చేసి తెచ్చుకున్నాను. ఆ వీడియో ఎవరైనా మిస్ అయితే ఒకసారి చూడండి, ఇక్కడే కింద లింక్ షేర్ చేస్తాను. ఇదిగోండి ఈ క్లిప్ లోనే చూడండి, ఆనియన్ టమాటా కట్ చేస్తుంటే మధ్య మధ్యలో అయితే స్ట్రక్ అవుతుంది అనమాట. సో ఈ ప్రోడక్ట్ గురించి నేనైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలాగే ఇలాంటి ప్రోడక్ట్స్ తీసుకునేటప్పుడు ఏంటంటే మీరు కొంచెం చెక్ చేసి తీసుకోండి. ఇప్పుడు నాకు రిటర్న్ పెట్టే ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే ఒకటి అక్కడ ఉంది, ఒకటి ఇక్కడ ఉంది అనమాట. సో రిటర్న్ పెట్టడానికి అయితే అవైలబుల్ లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.